హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Swathi travel diaries. ఈరోజు స్వాతి ట్రావెల్ డైరీస్లో మీకు ఒక అద్భుతమైన టెంపుల్ని అయితే చూపించబోతున్నానండి. అదే పచ్చల సోమేశ్వర స్వామి టెంపుల్. ఇది మనకి నల్గొండ జిల్లా నుంచి నియర్ బై నల్గొండ బస్ స్టాండ్ నుంచి జస్ట్ 4 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. అలాగే మాకు పటాన్చెరు నుంచి అయితే 150 కిలోమీటర్స్ అయితే వస్తుందండి. 3 అవర్స్ డ్రైవ్ అయితే పడుతుంది. మనకి ఛాయా సోమేశ్వర స్వామి టెంపుల్ ఉంది చూసారా, దానికి చాలా దగ్గరలో ఉంటుంది ఈ టెంపుల్ కూడా. జస్ట్ ఒక 5 మినిట్స్ అంతే అనమాట. టెంపుల్ మాత్రం చాలా అందంగా ఉందండి. ఇది యాక్చువల్గా మనకి పానగల్లులో పురాతనమైన ప్రసిద్ధ శైవక్షేత్రంగా చెప్తారు దీన్ని. ఇది మనకి 11 నుంచి 12వ శతాబ్దానికి చెందినదనమాట. ఇక్కడ శివలింగము చాలా స్పెషల్ అండి. ఎందుకంటే పచ్చని గోమేధిక శిలతో చేయబడింది. అందుకని ఇక్కడ స్వామిని పచ్చల సోమేశ్వర స్వామి అని చెప్పి అంటారనమాట. ఇది ఉదయ సముద్రం చెరువు పక్కనే ఉంటుంది. చెప్పా కదా, ఛాయా సోమేశ్వర స్వామి టెంపుల్కి చాలా నియర్ బై ఉంటుందండి ఇది. ఇది కుందూరు చోళుల కాలంలో 11 నుంచి 12వ శతాబ్దంలో ఈ టెంపుల్ కన్స్ట్రక్షన్ అయితే చేశారు. టెంపుల్లోకి ఎంటర్ అవగానే ఇలా మనకి ఫస్ట్ అమ్మవారు అయితే దర్శనమిస్తారండి. అమ్మవారిని దర్శనం చేసుకొని లోపలికి రాగానే ఇట్లాగా మనం అయ్యవారిని అయితే దర్శనం చేసుకోవచ్చు. అసలు టెంపుల్ ఆర్కిటెక్చర్ చాలా బాగుంటుందండి. మహాశివరాత్రి టైంలో చాలా రష్గా ఉంటుంది ఈ టెంపుల్ అయితే. ఈ టెంపుల్ ఎంట్రన్స్ చూసారా, ఆ ఎంట్రన్స్ని చూస్తేనే మనకి దీని ఆర్కిటెక్చర్ ఎంత బాగుంటుంది, టెంపుల్ విశిష్టత ఎంత బాగుందా అని అనిపిస్తూ ఉంటుంది. ఈ ఎంట్రన్స్లో మనకి గుమ్మం ఎదురుగా ఇట్లా ఉంటుందన్నమాట. గుమ్మం చూడండి అసలు ఎంత బాగా నీట్గా చెక్కారో. కానీ కొంచెం కొంచెం అయితే చాలా వరకు డిమాలిష్ అయిపోయినాయండి. కొన్ని కొన్ని మాత్రం చాలా నీట్గా కనిపిస్తున్నాయి. స్వామివారిని అందరూ దర్శనం చేసుకోండి. ఇది మేము కార్తీక మాసంలో వెళ్ళామండి. యాక్చువల్గా ఛాయా సోమేశ్వర స్వామి టెంపుల్, అట్లాగే ఇంకొక 2-3 టెంపుల్స్ అన్నీ కలిపి చూసామన్నమాట. స్వామివారిని చూడండి ఎంత అందంగా అలంకరించారో కదా అసలు. అయితే ఇక్కడ గర్భగుడిలో శివలింగంతో పాటు తూర్పున సూర్యభగవానుడు, ఉత్తరాన శ్రీ మహావిష్ణువు కూడా కొలువై ఉంటారండి. ఆలయంలో ఓంకారనాదం వినిపిస్తుందని ఇక్కడ భక్తుల విశ్వాసం అనమాట. ఇక్కడ మెయిన్ అట్రాక్షన్ చెప్పుకోవాలంటే నంది అండి. అసలు స్వామివారి ఎదురుగా నంది ఉంది చూడండి. అసలు ఆ గంటలు కూడా అసలు ఎంత బాగా నీట్గా చెక్కారో, అసలు చాలా బాగుంది. ఈ టెంపుల్కి వస్తే మాత్రం మనం ఒక మంచి టెంపుల్ని విజిట్ చేసాము అనే అనుభూతిని అయితే పక్కాగా ఇస్తుందండి. ఆర్కిటెక్చర్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకైతే చాలా బాగా నచ్చుతుంది ఈ టెంపుల్. ఆ శిలల్ని చూసారా ఎంత నీట్గా చెక్కారో, అసలు చిన్న చిన్న మైన్యూట్ థింగ్స్ కూడా చాలా అందంగా చెక్కారండి. అసలు టెంపుల్ ప్రాకారం మొత్తము ఇది నాట్య మండపం అని చెప్పేసి అంటారు కదా, ఆ స్ట్రక్చర్స్ చూడండి, అలాగ మొత్తం నాట్య మండపం లాగా ఉండి మిడిల్లో నంది ఉంటారనమాట. నంది మండపము. నంది మండపం తర్వాత ఇట్లాగా మనం శివుడిని అయితే దర్శనం చేసుకోవచ్చు. అయితే ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చి ఆఫ్టర్నూన్ 12 o'clockకే క్లోజ్ అయిపోతుందండి. క్లోజ్ అయ్యిందని చెప్పేసి మనమేమి డిసప్పాయింట్ అవ్వక్కర్లేదు. ఇట్లా గ్రిల్స్ ఉన్నాయి చూసారా, ఆ గ్రిల్స్లోంచి స్వామివారిని అయితే మనం దర్శనం చేసుకొనే వెళ్ళొచ్చు. కాకపోతే మనం దగ్గరికి వెళ్ళలేం కానీ కాకపోతే స్వామివారిని అయితే దర్శనం చేసుకోవచ్చు. టెంపుల్ ఆర్కిటెక్చర్ మాత్రం వండర్ఫుల్గా ఉంటుంది. మేము వెళ్ళిన రోజు గజ పూజ జరుగుతుందనమాట. నాట్యం ఆరంగేట్రం చేసేవాళ్ళు గజ పూజ చేసుకుంటారు కదా, ఆ పూజ అయితే జరుగుతూ ఉంది పక్కన. అందుకనే పిల్లలందరూ అలాగా క్లాసికల్ ట్రెడిషనల్ డ్రెస్సెస్లో ఉన్నారనమాట. నటరాజస్వామికి పూజ చేసుకున్నారు. ఇదిగోండి ఈ స్తంభాలు చూడండి, అసలు ఎంత బాగున్నాయో కదా.
ఈ టెంపుల్ అవుట్ సైడ్కి వస్తే గోపురము అవన్నీ చాలా వరకు డిమాలిష్ అయిపోయినాయి అండి. చిన్న చిన్నగా డ్యామేజెస్ అయితే ఉన్నాయి. కానీ వాటి మీద చెక్కిన శిల్పాలు, శిలలు అసలు ఎంత బాగున్నాయో చూడండి ఒక్కొక్కటి. ఇది మీకు ఈ పిక్చర్ని చూస్తే అర్థమవుతుందా? శివుడు ఎవరు గొప్ప ఎవరు గొప్ప అంటే ఆది అంతం తెలుసుకొని రమ్మంటారు చూసారా, లింగోద్భవం జరిగిద్ది ఆ ఘట్టం అనమాట అది. తర్వాత కింద నెక్స్ట్ అమ్మవారు, అట్లాగే అసలు చాలా చాలా బాగా నీట్గా చెక్కారండి. అసలు మనకు ఆ స్టోరీస్ తెలిస్తే ఈ పిక్చర్స్ని చూసుకుంటే అబ్బా అనిపిస్తూ ఉంటుంది అనమాట. అంత బాగుంది అసలు.
ఆర్కిటెక్చర్ అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పక్కాగా విజిట్ చేయాల్సిన టెంపుల్ అండి ఇది. చాలా బాగుంది అసలు. మీరు నల్గొండ వెళ్ళినప్పుడు 3 టెంపుల్స్ అయితే కవర్ చేయొచ్చండి. ఒకటి జడ్ల రామలింగేశ్వర స్వామి టెంపుల్, ఇంకోటి ఛాయా సోమేశ్వర స్వామి టెంపుల్, ఇది పచ్చల సోమేశ్వర స్వామి టెంపుల్ అనమాట. ఈ టెంపుల్ ఆపోజిట్లోనే వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా ఒకటి ఉంటుందండి, అది కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇక్కడ రాముల వారికి సంబంధించిన అవతారాలన్నీ ఈ పిల్లర్ మీద ఉన్నాయన్నమాట. చాలా మైన్యూట్ మైన్యూట్ థింగ్స్ కూడా చాలా నీట్గా చెక్కారు. అయితే ఈ 3 టెంపుల్స్ మనం వన్ డేలో కవర్ చేయొచ్చండి. 3 టెంపుల్స్ కూడా మస్ట్ అండ్ విజిట్, పక్కాగా విజిట్ చేయాల్సిన టెంపుల్స్ అనమాట. మనకి టెంపుల్ నుంచి ఇలాగ బయటికి రాగానే ఇక్కడ ఒక మ్యూజియం కూడా ఉంది. ఇది ఓపెన్ మ్యూజియం ఒకటి ఉంది, మనం మామూలుగా టికెట్ తీసుకొని లోపల ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా చూడొచ్చు అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మేమైతే టికెట్ తీసుకొని లోపల అవి కూడా చూసాము. లేదు అనుకున్న వాళ్ళు బయట కూడా చూడొచ్చు. బయటవి కూడా చాలా బాగున్నాయండి. అయితే కొంచెం కొంచెం డిమాలిష్ అయిపోయినవన్నీ తీసుకొచ్చి ఇక్కడైతే ఇలాగ ఓపెన్ మ్యూజియం లాగా పెట్టారు. లోపలవి కూడా చాలా బాగున్నాయి అసలు. ఈ మ్యూజియంలోకి ఎంట్రీ టికెట్ కూడా పెద్ద కాస్ట్ ఏం కాదండి. పెద్దవాళ్ళకైతే 20 రూపీస్, పిల్లలకైతే 10 రూపీస్ అంతే. చక్కగా. కానీ లోపల మ్యూజియం కూడా వచ్చిన వాళ్ళు విజిట్ చేయడానికి ట్రై చేయండి, చాలా బాగుంది అసలు. అన్ని థింగ్స్ చాలా చాలా బాగున్నాయి అన్నమాట. కాకపోతే అన్నీ కొన్ని కొన్ని డిమాలిష్ అయిపోయి ఉన్నాయి. అందుకని ఇలాగ మనకి పిల్లలకి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయన్నమాట. వీటన్నిటిని చూస్తూ ఉంటే మన హిస్టరీ అనేది ఎంతో కొంత మనమైతే వీటి ద్వారా పిల్లలకైతే తెలియజేయచ్చు.
మేమైతే మార్నింగ్ 6 o'clock అయితే స్టార్ట్ అయ్యామండి ఈ 3 టెంపుల్స్ విజిట్ చేయడానికి. ఫస్ట్ అయితే జడల రామలింగేశ్వర స్వామి టెంపుల్ చూసాము, తర్వాత ఛాయా సోమేశ్వర స్వామి టెంపుల్ చూసుకున్నాము, ఇంకా లాస్ట్ ఇది పచ్చల సోమేశ్వర స్వామి టెంపుల్. వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా మిడిల్లో చూసాము. అలాగే ఈ 4 టెంపుల్స్ అయితే కవర్ చేసుకున్నాము. మాకు 2 o'clock కల్లా టెంపుల్స్ అన్నీ విజిటింగ్ అయితే అయిపోయినాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చక్కగా ఫుడ్ అది ప్రిపేర్ చేసుకొని వచ్చి ఇక్కడ ఫుడ్ కూడా తినేసి మంచిగా టైం అయితే స్పెండ్ చేయొచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు నమస్తే.